To Ram Ongole Bulls 360 YouTube ఛానల్కు స్వాగతం, సుస్వాగతం అన్న. అన్న, మీకు వీడియోలో కనిపిస్తున్నటువంటి గిత్తలు వచ్చేసి బుర్రముక్కు కౌసల్యారెడ్డి గారు, కుంచనపల్లె గ్రామం, తాడేపల్లె గూడెం, గుంటూరు జిల్లా అన్న. ఈ యొక్క గిత్తలు జూనియర్స్ విభాగం గిత్తలన్న. ఈవేళ డ్రాలో తొమ్మిదో జతగా ప్రదర్శనకు వస్తాయన్న. బుర్రముక్కు కౌసల్యారెడ్డి గారు, కుంచనపల్లె గ్రామం, తాడేపల్లె గూడెం మండలం, గుంటూరు జిల్లా అన్న. సబ్ జూనియర్స్ విభాగం గిత్తలన్న. ఈ గిత్తలు ఈరోజు డ్రాలో తొమ్మిదో జతగా ప్రదర్శిస్తాయన్న మన ముందుకు. చూడండి అన్న ఒకసారి. అన్న, మంచి ప్రదర్శన కనబరిచేటువంటి గిత్తలన్న. ఈ గిత్తలు మంచి హెవీ సైజు కలిగినటువంటి గిత్తలు. చూడండి ఒకసారి. డ్రాలో తొమ్మిదో జతగా ప్రదర్శనిస్తాయన్న జూనియర్స్ విభాగంలో. ఈరోజు చిలకలూరిపేట, పల్నాడు జిల్లాలో జాతీయ స్థాయి జూనియర్స్ విభాగం పోటీలు నిర్వహించారన్న. ఆ యొక్క పోటీలకు వచ్చిన జత అన్న ఈ జత, జూనియర్స్ జత. బుర్రముక్కు కౌసల్యారెడ్డి గారు, కుంచనపల్లె గ్రామం, తాడేపల్లిగూడెం, గుంటూరు జిల్లా అన్న. వారి యొక్క జతతో రావడం జరిగిందన్న. డ్రాలో తొమ్మిదో జతగా ప్రదర్శనకిస్తాయన్న ఈరోజు జూనియర్స్ విభాగంలో. ఈ గిత్తలు ఏ బహుమతిని కైవసం చేసుకుంటాయో కామెంట్ చేయండి అన్న. అలాగే మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోని వారు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి అన్న. Ram Ongole Bulls 360 YouTube channel. Thank you అన్న.